నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాస పదిహేడవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు మేషరాశి వారికి. ఈ వీడియోలో మేషరాశి వారికి గోచార దిన ఫలితాలు. అయితే ఈరోజు చంద్రుడు మీనరాశిలో రేవతి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. రేవతి నక్షత్రాధిపతి బుధుడు. బుధుడు ఖగోళంలో కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ రాశి నుంచి నాలుగులో సంచారం. అయితే మీనరాశిలోనే శని వక్రించి ఖగోళంలో ఈ రాశిని అనుసరించి పన్నెండులో సంచారం చేయటం జరుగుతుంది. చంద్ర సంచారం కూడా పన్నెండులోనే సంచారం జరుగుతుంది. అంత అనుకూలం కాదు. పన్నెండులో చంద్ర సంచారం అనేది సూచిస్తుంది. చంద్రుడు అనుకూలంగా లేడు. ఇక రెండులో శుక్రుడు, కొద్దిపాటి అనుకూలతలు బాగానే ఉంటాయి. అయితే గురు మూడులో, రవి నాలుగులో, బుధుడు నాలుగులో, ఐదులో కుజకేతువులు, పదకొండులో రాహువు. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు, చంద్ర సంచారాన్ని తోడు. అయితే ఈ వీటన్నిటి మిశ్రమంగా చూస్తే గ్రహానుకూలత చాలా చాలా తక్కువగా ఉంది. ఈరోజు అనుకూలతలు కూడా అధమంగా ఉంటాయి, పరిస్థితులు అధమంగా ఉంటాయి ఫలితాలు అనేది సూచిస్తుండటం జరుగుతుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఆరోగ్యపరంగా, మానసికంగా మరియు శారీరకంగా కొంత కష్ట సమయాన్ని తీసుకురావచ్చు. అనారోగ్యాన్ని సూచిస్తుంది కాబట్టి శ్రద్ధ వహించాలి అనేది సూచన. ఈరోజు జాగ్రత్త, ఆరోగ్య విషయాలకి జాగ్రత్తగా తీసుకోవాలి. ఈరోజు శారీరక నొప్పి, శారీరక బలహీనతను అనుభవించాల్సి రావచ్చు అనేది సూచనలు ఉన్నాయి గోచారంలో. కాబట్టి మానసికంగా అశాంతి, బాధకి గురవ్వచ్చు అనేది కూడా గోచార గ్రహం సూచిస్తుంది. ఇక ఈరోజు అప్పులున్న వారికి అప్పుల బాధ పెరగనున్నది. అప్పులు గతంలో చేసిన వారి నుండి తిరిగి ఇవ్వవలసిన డిమాండ్ రావచ్చు. దాని మూలంగా కూడా మానసికంగా వ్యధకి గురి అవుతారు అనేది సూచిస్తుంది. అలాగే ఉద్యోగాలలో అంతర్గత ప్రత్యర్థులు మిమ్మల్ని బ్యాడ్ చేయడానికి కానీ లేదా వెనక్కి నెట్టేయడానికి పోటీలో ప్రయత్నిస్తారు అనేది ఉంది. కాబట్టి పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సహనం, పట్టుదల అవసరాన్ని సూచిస్తుంది ఈరోజు. ఈ విషయాలను గమనింపులో ఉంచుకోవాలి. అలాగే విద్యార్థులు కూడా తమ చదువులపై దృష్టి పెట్టడం కొంచెం సవాలుగా అనిపించవచ్చు ఈరోజు వీరికి.
అధ్యయనాలపై అవగాహనకి దృష్టి, కష్టపడాల్సి ఎక్కువగా రావచ్చు ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక ఈరోజు ఆస్తికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం ముఖ్యం. ఎందుకంటే ఊహించని సమస్యలు తలెత్తవచ్చు కాబట్టి వాటి జోలికి పోకుండా ఉండటం మంచిది ఈరోజు. ఎందుకంటే ఈరోజు అసలు ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి అన్ని విషయాలకి, ఇంటా బయట కూడా. సంబంధాల విషయాలకి కూడా చాలా గందరగోళంగా ఉండేది కనిపిస్తుంది. కాబట్టి మాట మీద కంట్రోల్ ఉంచండి ప్రతి సంబంధాల విషయాలలోనూ, ఇంటా బయట కూడా. ఓవరాల్గా చెప్పేదేమంటే ఈరోజు వీరికి నిరాశావాద ధోరణి వీడి ఉత్సాహంగా సానుకూల దృక్పథంతో ఉండటం అంతకన్నా చేసేదేమీ లేదు. అది ముఖ్యంగా పాటించండి ఈరోజు. ఏ ఈరోజు ఓర్పు ముఖ్యంగా పాటించవలసింది. ఇంకా విషయాలు ఏంటి అంటే ముఖ్యమైనవి ఓర్పు, పట్టుదల, జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం, తొందరపాటు నిర్ణయాలు అవాయిడ్ చేయటం, గణనీయమైన ఇబ్బందులు ఎదుర్కొంటుంటే మార్గదర్శకత్వం కోరడం, అనుభవజ్ఞుల వ్యక్తుల నుండి ముఖ్యంగా ఈ సూచనలు పాటించాలి. సాధారణంగా రేవతి నక్షత్రం వ్యాపారానికి సానుకూలంగా ఉండే సమయం కల్పిస్తుంది. అయితే బుధునిపై వక్రి శని దృష్టి అంత అనుకూలం కాదు ఈరోజు అని సూచన. కాబట్టి ఇంటా బయట గొడవలు, అవమానాలకి ఆస్కారం కనుక చాలా నెమ్మదిగా మీ వరకు మీరు తల వంచుకుని సాగాల్సి ఉంటుంది ఈ రోజు వరకు. అలా అయితేనే అవమానాల నుండి, మానసిక ఒత్తిడి నుండి రక్షణ పొందగలుగుతారు మీకుగా స్వీయ రక్షణకై ఈ సూచన ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి అనేది అన్ని విషయాలకి కూడా. ఈరోజు వీరు ఎక్కువగా విష్ణు ఆరాధన లేదా విష్ణు సహస్రనామాల పఠనం లేదా శ్రవణం ఎంతైనా చాలా చాలా శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.